మీరు మ్యాట్రిమోనియల్లో పెళ్లి కూతురు కావాలి అను రెండో వివాహానికని సండే హిందూలో ప్రకటించారు కదా ఆఫీసర్.
ఏంటోనయ్యా రెస్పాన్స్ సరిగా లేదు.
అయ్యో అయ్యో, అది చూసి మీతో మాట్లాడడానికి ఎవరో వచ్చారా ఆఫీసర్? చూడటానికి లడ్డూలాగా ఉంది ఆఫీసర్. ఆవిడ బుజ్జగించి లాలించి మన లాబీలో నుంచోబెట్టాను ఆఫీసర్.
ఎక్కడెక్కడ?
అక్కడ
So kind of you.
Kind ఏం వద్దులేండి, కాస్త ఇటు మీద సంతకాలు పెట్టండి. మీ గురించి చాలా గొప్పగా చెప్పుంచాను ఆఫీసర్. ఇల్లు మీదే, కారు మీదేనని ఆవిడ ఏమడిగినా అవును అవును అనండి ఆఫీసర్.
ఓకే.
ఈ టైంలో నీ నోట్లో ఫినాయిల్ పోసినా కానీ నువ్వు గుర్తుపట్టలేవురా గజ్జి కుక్క.
What what?
Nothing officer, proceed. నేను చెప్పలా, ఆవిడ ఈవిడ. Madam, meet mister Pandireeswararao, strict officer.
Hello.
నువ్వేనా? ఉండు, నీ సంగతి అటు ఇటు తేల్చేస్తాను.
ఆ చూపులోనే అంగీకారం తెలిసిపోతుంది. ఈ రోజు నా పంట పండిందంటే.
T N zero nine Z seven five double one అనే కారు మీదేనా?
అబ్సల్యూట్లీ.
ఇదంతా చందు వల్లే. చందు, చ ఎక్కడ మాయమైంది చందు?
ఎక్కడో చెప్పులు కుట్టే అతను ఉండాలి.
ఏం అడుగుతారులేండి, మొన్న జరిగిన కాల్పుల్లో చచ్చిపోయాడు.
చచ్చిపోయాడా? అతనికి ఒకటి కుట్టడానికి ఇచ్చాను. ఎవరిని అడగాలి?
అతను పెళ్ళాన్ని అడగాలి. ఆవిడ పది రోజుల నుంచి రావట్లేదు. కాల్పులో చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి పదివేల రూపాయలు ఇస్తామని సీఎం అన్నారుగా, అది తెచ్చుకోవడానికి తాలూకా ఆఫీస్ లేదు బాబు, అదేనండి ట్రెజరీ. అక్కడ పడిగాపులు కాస్తుంది. ఇప్పుడు వెళ్ళినా అక్కడే ఉంటది.
అక్కో కత్త సొన్నమిద్దు.
ఏ ఊరు?
సింహాచలం కాడున్న కొత్తపేట. మొన్న జరిగిన ఎలక్షన్ల గొడవల్లో ఇల్లు తగలబెట్టారక్క. ఆడ గుడిసి కట్టుకోవడానికి డబ్బులు ఎత్తానన్నారు.
ఆహా,
అవి తీసుకుపోదామని వచ్చాను.
ఏ రోజు?
ఇయ్యాలే వచ్చి తీసుకెళ్ళినారక్క.
అయ్యో పిచ్చిదానా, సరిపోయింది పో. ప్లాట్ఫారంలో శివశివ అంటూ చెప్పులు కుట్టుకునేవాడు నా మొగుడు మొన్న కాల్పుల్లో చచ్చిపోయాడు. దిగులు పడక తల్లి, పదివేల రూపాయలు ఇస్తామన్నారు. నేను కూడా పిచ్చి కుక్కలా తిరుగుతున్నాను. పది పైసలు కూడా దక్కలా.
అట్టగా
ఇయాల్టికి నాకు వెయ్యి రూపాయలు ఖర్చయింది. ఇలా కట్టడానికి ఉన్న ఒక్క సీర కూడా తాకట్టెట్టాను. దున్నపోతు మీద వాన పడ్డట్టు పనేమీ జరగలా.
అటైతే ఇయ్యాల ఈ రెంటవాక?
ఈ ఆఫీసులోనా? ఆ ఆంబోతు నుంచి అయినా పాలు తీయచ్చు. పిచ్చిదానిలా ఉన్నావు. నాతోరా.
ఇదిగో ఆ గోధుమ రంగు సొక్కా వేసుకున్నాడు చూసావా, ఆయనే పోస్ట్ చూసే ఆయన. నీ పారం ఆయన పుస్తకంలో దాఖలు చెయ్యాలంటే వంద రూపాయలు మామూలు ఇచ్చుకోవాలి. ఆయనకు మామూలు ఇస్తేనే నీ పారం అవతల బల్లకి పోద్ది.
అట్టాగా?
అక్కడ కూర్చున్నాడు చూడు, ఆరి పేరే రాజగోపాలం. ఆరు నిన్ను సర్టిఫికెట్ తెమ్మంటారు.
ఏం సర్టిఫికెటు?
ఆ నీ పేరు అప్పమ్మని, నువ్వు పలానా ఏరియాలో పలానా నెంబర్ ఇంట్లో ఉంటున్నావని, అంతేకాకుండా నువ్వు బతికే ఉన్నావని మీ ఊరి ఆఫీసర్ చేత సంతకం చేయించుకురమ్మంటాడు.
తీసుకొస్తాను. తర్వాత?
నువ్వు తెస్తే మాత్రం ఒప్పుకుంటాడేటి? అది సరిగ్గా లేదు ఇది సరిగ్గా లేదని ఎొంకలెట్టి నిన్ను తిప్పుతూ ఉంటాడు.
అయ్యో,
నువ్వు రెండు వందల రూపాయలు గనక ఆయన చేతిలో ఎట్టేసావనుకో, అన్ని ఆయనే చూసుకుంటాడు, పారం అవతల వాళ్ళకి పోద్ది. ఈ సూపరింటెండెంట్ గాడికి రెండు వందలు, ఆ డిస్పాచ్ క్లర్క్కి నూట యాభై, ఇడిగో ఆవలెత్తనాడే వీడికి వంద, పందిలో మెక్కుతున్నాడు చూడు వీడికేమో యాభై. ఎంతమందికి లంచాలు ఇచ్చుకుంటేనే నీ పారం పెద్ద ఆఫీసర్ రూమ్కి పోద్ది. అప్పుడే పిలిచి డబ్బులు ఇస్తారు. నా పారం ఇయ్యాలే పెద్ద ఆఫీసర్ రూమ్కి వెళ్ళింది.
ఇదిగో ఇక్కడ ఎవరమ్మా సుబ్బమ్మా?
నేనే నేనే
నిన్ను ఎక్కడెక్కడ నేతకాలమ్మా? పై ఆఫీసర్ గారు పిలుస్తున్నారు, వెళ్ళు. ఇదిగో ఓ పది రూపాయలు ఉంటే ఇచ్చిపో.
పోరా ముష్టేదవా.
అయ్యా అయ్యా.
దండాలయ్యా.
నువ్వేనా సుబ్బమ్మ?
అవునయ్యా,
నీకు పదివేల రూపాయలు చెక్కు పాస్ అయింది.
చాలా సంతోషం, ఇవ్వండి అయ్యా.
ఓ వెయ్యి రూపాయలు చిల్లర కొట్టి అది తీసుకుపో.
వెయ్యి రూపాయల కట్టాల్సిన ఎన్ని కట్టే కదండి.
ఈ టేబుల్ కట్టలేదమ్మా.
ఏటండి అంతా అయిపోయింది. చెక్కు తీసుకెళ్దామని వస్తే ఉన్న పళంగా వెయ్యి రూపాయలు అడుగుతున్నారే, నేను ఎక్కడి నుంచి పట్టానయ్యా?
వెయ్యి రూపాయలు లేనిదే పని జరగదమ్మా.
అయ్యా అంత మాట అనకండి, ఒక్కటే వదలకుండా తాకట్టెట్టి అందరికీ ఇచ్చుకుంటూ వచ్చాను. ఇప్పుడు నా దగ్గర ఏం లేదయ్యా. ఇదిగో ఈసారి పని పూర్తయితే హుండీలో వేస్తానని బయట తల్లికి మొక్కుకొని ఒక్కొక్క రూపాయి దాచుకుంటూ వచ్చాను. కావాలంటే తీసుకుని నా చెక్ ఇచ్చేయండి అయ్యా.
కూటికి గతి లేకపోయినా పొగరకేం తక్కువ లేదు. బయట తెలి ముడుపు నాకిచ్చి నా కుటుంబాన్ని శపిస్తావా? నీకు చెక్ ఇవ్వను, పో ఇక్కడి నుంచి.
ఎందుకు పోవాలి, ఎందుకు పోవాలండి? ఒక్క సర్టిఫికెట్ వదలకుండా తెచ్చిచ్చాను.
ఓహో,
అయ్యో
నువ్వు పెదపోలయ్యే పెళ్ళానివి కాదు, ఉంచుకున్న దానివి అంటాను. ఇప్పుడేం చేస్తావే? పోవతలకి.
ఈ కూసేవరా పళ్ళు రాలుతాయిరా, నన్ను మాట్లాడతావా?
ఒరేగిరే అంటే పళ్ళు రాలు కొడతాను. ప్యూన్, దీన్ని మెడపట్టి బయటికి ఇడిచిపారే.
నీ నోరు పడా. ఒరేయ్ నా
వెళ్ళవే. పిచ్చిగా వాగావంటే నొక్కాలని కొడతాను.
అవుతారా? నువ్వు సర్వనాశనం అవుతావురా. ఒరేయ్ నువ్వు చస్తే బాగుపడవురా.
పోవే, పోయి నీ దిక్కున్న చోటు చెప్పుకో.
నన్ను ఉంచుకున్న దాని వల్ల నీ నోట్లో పురుగులు పడతాయిరా. ఒరేయ్ నువ్వు బాగుపడవురా, నువ్వు బాగుపడవు. కేవలం ఒక్క పదివేల రూపాయల కోసం నా తాళిని అవమానిస్తావురా నువ్వు. నువ్వు అప్పకి అమ్మకి పుట్టినోడు అయితే నువ్వు ఇలా మాట్లాడతావా? నీ పెళ్ళవే సుఖపడుతురా, నీ బిడ్డలే బాగుపడతారా. నువ్విచ్చే పదివేల రూపాయలకి చచ్చిన నా మొగుడు మళ్ళీ తిరిగి వస్తాడట్రా, తిరిగి వస్తాడట్రా. శవాలు తినే నక్కలారా, శవాల నోట్లో కొట్టిన బియ్యం కూడా ఏరుకు తింటారా. ఎందుకురా మీరు ఇలా లంచాలతో పీక్కు తింటున్నారు? ఎక్కడికన్నా పోయి ముష్టెత్తుకుని బతకండ్రా. ఏ జీతాలు తీసుకోవడంలే, జీతాలు తీసుకోవడంలే. ఒసేయ్ తెలివి తక్కువ దానా, ఎందుకే ఇక్కడ నిల్చున్నావు? వీళ్ళు చస్తే ఇవ్వరే నీకు.
నా కడుపు మండి అంటున్నాను రా, లంచాలు తీసుకున్న మీ చేతులన్నీ పడిపోవాలి. సిగ్గు విడిచి అడిగిన మీ అందరి నోళ్ళల్లో పురుగులు పడాలి. మీరంతా దిక్కులేని సాగు చేస్తారా, సర్వనాశనం అయిపోతారా, సర్వనాశనం అయిపోతారు.
ఏయ్, ఎవరయ్యా నువ్వు? ఏ ముసలాయనా, ఏం చేస్తున్నావు?
స్వతంత్రం వచ్చిన నాటి నుంచి స్థలాన్ని ఎవరు శుభ్రం చేయలేదు.
నిన్ను చూస్తే ఊడ్చేవాళ్ళ లేవే. ఏ డిపార్ట్మెంట్?
కలుపు పీకే డిపార్ట్మెంట్.
అర్థం కాలేదే.
చదువు తెలుస్తుంది.
ప్రజలను కొల్లగొట్టు నీకు ఈ భూమిపై చోటెందుకు? భారతీయుడు. ఎవడా నువ్వు? ఎగతాళిగా ఉందా?